అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, అక్టోబర్ నెలలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మేషరాశి వారికి అక్టోబర్ నెలలో కనుక చూసుకుంటే మేషరాశి వారికి గురు సంచారం అనేటటువంటిది చాలా అద్భుతంగా ఉంది. అందులోనూ శని సంచారం కూడా చాలా అద్భుతంగా ఉంది. గురువు రెండవ స్థానంలోనూ శని పదకొండవ స్థానంలో మేషరాశి వారికి సంచారం, గ్రహ సంచారం అనేటటువంటిది జరుగుతుంది. కనుక రెండవ సార రెండవ స్థానం అనేటువంటి మేషరాశి వారికి ధనాన్ని సూచించేటటువంటి స్థానం. కనుక ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్న, వ్యాపార పరంగా, వృత్తిపరంగా చూసుకున్న చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. పదకొండవ స్థానంలో శని కర్మకారకుడవుతూ ఉంటాడు. కనుక కర్మస్థానాధిపతి అయినటువంటి శని వాళ్ళ జాతకంలో పదకొండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళకు అనేక రకాలైనటువంటి లావాదేవీల విషయాలలో కానివ్వండి, ఆర్థికపరమైన విషయాలలో, అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశాలు ఈ మేషరాశి వారికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యపరంగా చూసుకున్న చాలా అద్భుతమైనటువంటి విద్యను రాణిస్తూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు రావడము, అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి విసిగి వెళ్తిపోతున్నారు. అలాంటి వారు మేషరాశి వారు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే అక్టోబర్ నెలలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు అనేటటువంటి చాలా తప్పకుండా కలిగేటటువంటి అవకాశాలు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం సఫలీకృతమవుతాయి.
ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారు.
అనుకున్నటువంటి ఉద్యోగం కూడా వాళ్ళ జీవితంలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వృత్తిపరంగా ఎవరైతే తమ తమ వృత్తులు చేస్తున్నారో వృత్తిలో కూడా మంచి లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటారు. విహారయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేయడం కానివ్వండి, ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా ఈ అక్టోబర్ నెలలో చేసేటటువంటి అవకాశము ఈ మేషరాశి వారికి కలిగేటటువంటి అవకాశం చాలా మట్టుకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణం ఎవరైతే చేద్దాము అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసుకోవచ్చు. చక్కగా ఈ వీసా లాంటి వాటి దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వీసా రావడానికి కూడా అక్టోబర్ నెల మేషరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో చేసే ప్రతి ప్రయత్నం మేషరాశి వారికి సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంటుంది. కనుక మేషరాశి వారికి అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వివాహ వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఎంగేజ్మెంట్ జరగడం కానీ, లేదా వివాహాలు కుదరడం కానీ, పెళ్లి చూపులు సఫలీకృతం అవ్వడం కానీ ఈ మేషరాశి వారికి చాలా అద్భుతంగా జరుగుతుందండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చూసుకుంటే ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే దానికి ఒక చక్కని పరిష్కారము ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా కలుగుతుంది.
అలాగే ఈ మేషరాశి వారికి గనక చూసుకుంటే రాబోయేటటువంటి రోజుల్లో వీళ్ళకు అక్టోబర్ నెల చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు తప్పకుండా కలుగుతాయి. అందులోనూ పదకొండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది వాళ్ళ జీవితానికి చాలా లాభదాయకమైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. శని వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి? ఆర్థికంగా, అలాగే ఆరోగ్యపరంగా, చేసేటటువంటి వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ ఈ వీళ్లకు పదకొండవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఈ మూడు ప్రయత్నాలు వాళ్ళ జీవితంలో అదృష్టాన్ని, సంకేతాన్ని సూచిస్తూ ఉంటాయి. కనుక వీళ్లకు మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో శని వల్ల వాళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వాళ్ళ ద్వారా వీళ్ళ ఉద్యోగంలో కానీ లేదా వృత్తిరీత్యా వీళ్ళకు మంచి సత్ అవకాశాలు దొరికేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు పెద్దవాళ్ళ సలహాలు సూచనలతో ముందుకు వెళ్ళిపోయేటటువంటి అంశాలు వీళ్ళ జీవితంలో చాలా మట్టుకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా సెలబ్రిటీ స్టేటస్ రావడం కానీ లేదా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారు, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఈ మేషరాశి వారికి చాలా పుష్కలంగా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది నలుగురిలో ప్రత్యేకంగా కనిపించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఒక గుర్తింపు కోసం చూస్తూ ఉన్నారు.
ఒక గుర్తింపు కోసం చూస్తారు. ఆ గుర్తింపు రావడానికి మీ జాతకం గనక అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం మొదటి పాదం అయి ఉండి మేషరాశి అయి ఉంటే గనక మీ జీవితంలో అక్టోబర్ మాసము టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అద్భుతంగా రాణించేటటువంటి అవకాశాలు ఈ మేషరాశి వారికి ఈ రాబోయేటటువంటి అక్టోబర్ నెల చాలా అదృష్ట యోగము అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకున్నటువంటి కొన్ని కొన్ని డిసడ్వాంటేజ్ అనేవి కొన్ని ఉన్నాయి. వీళ్ళు కోపం తగ్గించుకోవాలి, ఆవేశం తగ్గించుకోవాలి, వీలైనంత వరకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. కొంతమంది పాజిటివ్ని కూడా నెగిటివ్గా మార్చేసుకుంటూ ఉంటారు. బి because వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు మాట్లాడే ప్రవర్తన, ఇవన్నీ కూడా మనిషిని కొన్ని రకాలుగా నెగిటివ్లోకి లాగేస్తూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు వీలైనంత వరకు తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయండి. చేసే వృత్తిలో, వ్యాపారంలో నిజాయితీగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరితో మాట్లాడినా కూడా మనం కాస్త తగ్గి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసుకుంటే మేషరాశి వారికి కాదు లేదు అనుకునేటటువంటి సందర్భాలే ఉండవు. అన్ని రంగాలలో విజయాన్ని సాధించడానికి మేషరాశి వారు the best అని చెప్పుకోవచ్చు. అందులోనూ మేషరాశి వారు కష్టపడి పని చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. వీలైనంత వరకు ఆ కష్టాన్ని ఎక్కువగా తమ వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ పెట్టాలని ప్రయత్నించేటటువంటి వారిలో ఈ మేషరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్లకు వివాహ ప్రయత్నాలలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా తప్పకుండా వివాహాలు జరిగేటటువంటి సమయం కూడా చాలా దగ్గరలో ఉంటుంది. కనుక ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ దైవానుగ్రహం లేకుండా మనకు సృష్టిలో ఏదీ కూడా జరగదు. కనుక ఈ మేషరాశి వారికి ఎంత బాగున్నా వాళ్ళు దైవానుగ్రహం కోసం చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిష్కారాలు ఉంటాయి. అవి చేసుకుంటే గనక వాళ్ళకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయండి.
గురుగారు, అలాగే ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ వీటికి ఏమైనా ఆస్కారం కనిపిస్తుందా ఈ రాశి వారికి?
హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క మేషరాశి వారికి గృహబలం అనేటటువంటి చాలా అద్భుతంగా ఉంది. అలాగే వీళ్ళకు స్థానచలనంతో పాటు గృహయోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు గవర్నమెంట్ రంగంలో రాణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రమోషన్స్తో పాటు ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. చక్కగా వీళ్ళు ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఏదైనా ఆస్తులు కొనుగోలు చేసుకోవడం కానీ, లేదా మీరు అన్నట్టుగా గృహయోగం అనేటటువంటిది కానీ తప్పకుండా ఈ అక్టోబర్ కానీ నవంబర్ కానీ వీళ్ళకు గృహయోగం అనేటటువంటిది ఉపయోగపడుతూ ఉంటుందండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న కుటుంబ గొడవలు ఉంటాయి, కలహాలు ఉంటాయి, సో అలాంటివి ఏమైనా తొలగిపోయే అవకాశం ఉందంటారు?
ప్రతి ఒక్క ద్వాదశ రాశుల్లో పన్నెండు రాశులు ఏవైనా కానివ్వండి, ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న చిన్న కలతలు ఉండడం అనేది సర్వసాధారణంగా ఉన్నటువంటి కలి యొక్క ప్రభావం. దానికి జాతకం అవసరం లేదు. మనం ఎంత బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు లేకుండా ఏ సంసారం కూడా నిలబడదు. అది ఏదో చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి, అవి అంతవరకు మాత్రమే పెట్టుకోవాలి. కానీ ఎప్పుడైతే సంసారాన్ని మనము రోడ్డు మీదకి లాగుతామో అది ఎప్పటికైనా మన వినాశనానికే దారితీస్తుంది. నేను భార్యాభర్తలకు ఒకటే విషయం చెప్తా, మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎప్పుడైనా కానివ్వండి, ఎన్ని గొడవలు కానివ్వండి, ఎంత యుద్ధం జరగనివ్వండి, అది కేవలం మీ ఇంటి పరిధిలో మాత్రమే పెట్టుకోవాలి. ఎప్పటికైతే మీ కుటుంబ చాణక్యుడు అందుకే కొన్ని వాక్యాలు చెప్తాడు, ఎప్పుడైతే మన కుటుంబ విషయాలు బయటకు తెలియజేస్తామో ఆ కుటుంబం ఎప్పటికైనా రోడ్డు మీద పడవలసిందే. కనుక మన కుటుంబ విషయాల్లో జరిగే ప్రతి ఏ విషయమైనా సరే మన నాలుగు గోడల మధ్యనే ఉండాలి. అందుకే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎన్ని గొడవలు పడ్డా కుటుంబ విషయాన్ని మాత్రం రోడ్డుకు తీసుకురాకండి. అలా తీసుకొస్తే నష్టం జరిగేది వాళ్ళకే.
గురుగారు, అలాగే పెట్టుబడి విషయాల్లో భాగస్వామి బిజినెస్, పార్ట్నర్షిప్ బిజినెస్ కొంతమంది చేస్తూ ఉంటారు. అలాగే ఈ మాసం అనేది కొత్త పెట్టుబడులు పెట్టే కొత్త పెట్టుబడులు ఎవరైతే పెడుతూ ఉంటారో సో వాళ్ళకి శుభ సమయం అని చెప్పుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి గురువు బాగానే ఉన్నాడు, రెండవ స్థానం ధనస్థానంలో, శని పదకొండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి పెట్టుబడులు పెట్టవచ్చు. చక్కగా వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే చక్కగా పెట్టవచ్చు. లేదా కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారికి ఫైనాన్స్ బిజినెస్ చాలా కలిసి వస్తుంది. అది కూడా gold loan finance, property loan finance, ఇవి రెండూ కూడా కలిసి వస్తుంటాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా వాళ్ళు కలిసి వచ్చేటటువంటి ఫీల్డ్గా ఎంచుకోవచ్చు. అలాగే పాల ఉత్పత్తుల కేంద్రాలు, కిరాణా షాపులు, రియల్ ఎస్టేట్ రంగము వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి మార్గాలు. కాబట్టి మేషరాశి వారు ఇలాంటిది ఏ ప్రయత్నం చేసినా వాళ్ళకు సఫలీకృతం అవుతుందండి.
గురుగారు, మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
మేషరాశి వారికి గనక ఏదైనా పరిహారం కావాలి అంటే మేషరాశి వారు ఒక ప్రవాళ గణపతి అనేటటువంటిది ఒక లాకెట్ దొరుకుతుంది. ఆ ప్రవాళ గణపతి మేషరాశికి వారికి వచ్చేటటువంటి ఆటంకాలు, విఘ్నాలు ఏవైనా ఉన్నట్టయితే తమ జీవితకాలంలో ఆ ప్రవాళ గణపతి అనేటటువంటి లాకెట్ని తమ మెడలో వేసుకుంటే కొన్ని ఇబ్బందులు ఉండి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎవరైనా పడి ఉన్నట్టయితే, లేదు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ లేదా వివాహ విషయంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఆ ప్రవాళ గణపతి తమ మెడలో వేసుకోవడం ద్వారా వాళ్ళకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.